విశాఖలో వినూత్న వినాయకులు దర్శనమిస్తున్నారు. పర్యావరణహితంగా కొంతమంది వినాయకులు తయారు చేసుకుంటే మరికొంతమంది ఎక్కడా లేని విధంగా వినూత్నంగా వినాయకులు తయారు చేస్తున్నారు. ఒక ఏడాదికి మించి మరో ఏడాది కొత్త విగ్రహాలు ఉండేలా వినాయకుని రూపొందిస్తున్నారు. దీనిలో భాగంగానే విశాఖపట్నంలోని జిల్లా కోర్టు సమీపంలో సీఎంఆర్ వద్ద వెయ్యి నూట ఎనిమిది కొబ్బరికాయలతో న్యాచురల్గా వినాయకుడు ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం జిల్లా వాసులతో న్యాచురల్గా ఈ కొబ్బరికాయలతో వినాయకుని తయారు చేశామని నిర్వాహకులు అంటున్నారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న తర్వాత భక్తులకు ప్రసాదంగా ఈ కొబ్బరికాయలు అందిస్తామని అంటున్నారు.
సిఎంఆర్ స్థాపించి ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాలు అయిందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మ్యాక్సిమం ఇరవై సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని ఏదో కొత్త రూపంతో కంపల్సరీ పెడుతున్నాం ఇక్కడ. అది మన రమణ గారు ప్రకృతికి సహజ వాయు సహజ సంపదలతో ఏదైతే ఉన్నాయో దాంతోనే చేయమన్నారు. అంచేతంటే ఇది ఈ సంవత్సరం కొబ్బరికాయలతో పెట్టాం, ఒకసారి గడ్డితో పెట్టామండి, ద్రాక్ష పళ్ళు, ఖర్జూరం, రుద్రాక్షలు, చెరుగెడ, అరటి అని చాలా రకాలుగా పెట్టారండి. ఈ సంవత్సరం కొబ్బరికాయలు పెట్టాం. అంటే షాపు రెనోవేషన్ అయిందండి. రెనోవేషన్ సందర్భంగా కొబ్బరికాయలు శుభప్రదంగా ఉంటుంది కదా అని కొబ్బరికాయలతో వినాయకుని చేయడం జరిగిందండి. అంటే అంటే వెయ్యి ఎనిమిది నూట ఎనిమిది కొబ్బరికాయలు అండి.
ఎవరు కళాకారులు?
ఎయిట్ ఫీట్ హైట్ అండి, ట్వెల్వ్ ట్వెల్వ్ ఫీట్ హైట్ ఉంటుందండి. ఇది శ్రీకాకుళం నెల్లిమర్ల నుంచి వచ్చారండి. ఐదు రోజులు కష్ట చేశారు. ఐదు రోజులు చేసి
ఎన్ని రోజులు ఉంచుతారు? తర్వాత ఈ కొబ్బరికాయలు ఏం చేస్తారు?
ఇది ఫైవ్ డేస్ ఇస్తాం. ఫైవ్ డేస్ కానీ నైన్ డేస్ కానీ ఇంకా అది డిక్లేర్ అవ్వలేదు. ఫైవ్ డేస్ అన్నారు యాక్చువల్గా. ఈ కొబ్బరికాయలు కస్టమర్స్కి ఇచ్చేస్తామండి. ఒలిసి ఆ రోజు నిమజ్జనం చేసిన ఆ రోజున కస్టమర్కి ఇచ్చేస్తామండి.